ప్రపంచంలో అశాంతి అలుముకున్నప్పుడు, సుఖశాంతులు దూరమైనప్పుడు ఈశ్వరుడు ధర్మస్థాపన గావిస్తారు. ధర్మస్థాపన అంటే ఆత్మిక జ్ఞానాన్ని ప్రజలకు అందించి తద్వారా ఈ భూమిపై స్వర్ణిమ యుగాన్ని తీసుకువస్తారు. భారతదేశమే స్వర్ణిమ యుగంగా ఒకప్పుడు ఉంది. తిరిగి కాలచక్ర అనుగుణంగా పరిస్థితుల పరిణామ క్రమంలో భారతదేశమే స్వర్ణిమ యుగంగా తిరిగి ఈశ్వరుడు స్వయంగా స్థాపన చేస్తారు. ఈ ఈశ్వరుని యొక్క జ్ఞానం అమూల్యమైనది. ఈశ్వరుడు దైహిక సంబంధమైన జ్ఞానాన్ని ఇవ్వరు. ఈశ్వరుని యొక్క జ్ఞానము ఆత్మిక జ్ఞానము. హిందూ శాస్త్ర గ్రంథాల్లోనే ఆత్మ యొక్క జ్ఞానము ఉంది. ఆ జ్ఞానాన్ని స్వయంగా ఈశ్వరుడే ఋషి మునులకు ఇచ్చినట్లుగా మనకి తెలుసు. అయితే ఈశ్వరుడు తమ యొక్క శ్రీమతం శ్రేష్టమైన జ్ఞానం ద్వారా ఈ భువిని స్వర్గంగా మారుస్తారు. ఆ సర్వేశ్వరుడు ఆత్మిక జ్ఞానం ద్వారానే మనుషులలో పరివర్తన తీసుకువస్తారు. మంచి చెడుల గూర్చి ఈ ప్రపంచంలో పూర్తిగా ఏ గురువులు, సాధువులు, ప్రవక్తలు చెప్పలేరు. కేవలం ఈశ్వరుడు మాత్రమే ఆ జ్ఞానాన్ని మానవులకు పరిపూర్ణంగా ఇస్తారు. అదే ఆత్మిక జ్ఞానము. ఆత్మకు ఏది అవసరమో, ఏది అవసరము లేదో అనే విషయాలను స్పష్టంగా తెలియచేస్తారు. ఆత్మ యొక్క స్వధర్మం ఏమిటి, ఆత్మ యొక్క విధర్మం ఏమిటి, ఆత్మకు కావలసింది గ్రహించి అవసరము లేనిది విసర్జించమని ఈశ్వరుడు మనకి తెలియచేస్తారు. దానికి ఆత్మ సాధనకు ధ్యాన ప్రక్రియను నేర్పిస్తారు. ఈశ్వరుని యొక్క ఆ జ్ఞానాన్ని స్వీకరించి ఆత్మ సాధన చేసిన వారు పరిపూర్ణులుగా అవుతారు, ఉత్తమోత్తములుగా అవుతారు, స్వర్ణిమ యుగానికి వారు అధిపతులుగా అవుతారు. ఈ స్వర్ణిమ యుగం ప్రారంభం అయ్యే ముందు ప్రతి ఒక్కరికి భగవంతుని యొక్క సాక్షాత్కారం జరుగుతుంది. భగవంతుని సాక్షాత్కారము జరగడమే నూతన యుగ స్థాపనకు నిదర్శనంగా భావించవచ్చు. ఏకాంతంలో ఆత్మిక అభ్యాసాన్ని చేస్తూ నిత్య జీవితంలో ఆత్మిక స్మృతి ద్వారా మన యొక్క వ్యవహారాలను పూర్తి చేయాలి. ఆత్మిక జ్ఞానము అంటే స్మృతి. ఆత్మిక జ్ఞానం లేకపోవడమే విస్మృతి. ఆత్మజ్ఞానంతో చేసే కర్మల ద్వారా ఆత్మ శుద్ధిగా అవుతుంది. దేహ స్మృతితో చేసే కర్మల ద్వారా ఆత్మ మలినమైపోతుంది. ఆత్మలో ప్రవేశించిన మలినాన్ని తొలగించుకునే అవకాశం భగవంతుడు ప్రతి ఒక్కరికి ఇస్తారు. అది ఆత్మిక జ్ఞానం ద్వారా. ఈశ్వరుని శరణుగోరి ఆత్మస్మృతిలో ఈశ్వరుని యొక్క జ్ఞానాన్ని స్వీకరించి ఆత్మను సుసంపన్నం చేసుకోవడమే ఆధ్యాత్మిక జీవితం.